అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ సెవెంటీన్. టవల్లో ఉన్న జ్వాలని చూసి తల విదిల్చుకొని అక్కడి నుండి డోర్ క్లోజ్ చేసి బయటకు వెళ్ళిపోయాడు అద్వైత్. ఇక ఎంతసేపటికి ఆమె బయటకి రాకపోవడంతో లోపలికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ బయటకు ఎందుకు రావట్లేదు, తినకుండా ఎంతసేపు ఉంటుంది అనుకుంటూ డోర్ మీద చేయి వేసి పుష్ చేశాడు. డ్రెస్ వేసుకొని బెడ్ రెస్ట్కి ఆనుకొని ఎటో చూస్తూ కనిపించింది జ్వాల. ఆమెను అలా చూసి కోపంగా జ్వాల అన్నాడు. తల తిప్పి చూసింది. బ్రేక్ఫాస్ట్ చేద్దాం పదా అన్నాడు. ఏం మాట్లాడలేదు. ఆమె మౌనం అతనికి చిరాకొస్తుంది. అతని నోటి వెంట ఇంకో మాట మాట్లాడకుండా ఆమెను రెండు చేతులతో లిఫ్ట్ చేసి డైనింగ్ చైర్లో కుదేశాడు. చూస్తుంది అతన్ని, కానీ మాట్లాడట్లేదు. గుడ్ల గూబ కళ్ళేసుకొని చూడకలా చిర్రెత్తుకొస్తుంది అన్నాడు. గుడ్లు ఉరిమి చూస్తూ కళ్ళు కిందకి దించింది. ఆమె ప్లేట్లో నాలుగు ఇడ్లీలు ఒక దోశ పెట్టి తను పెట్టుకున్నాడు. చూస్తుంది కానీ తినట్లేదు. జ్వాల హేయ్ తిను అన్నాడు బేస్గా. మారు మాట్లాడకుండా తింటూ ఉంది. ఆమె బిహేవియర్కి కోపం వస్తుంటే పిడికిలు బిగించి తను తింటున్నాడు. ఏంటి నన్ను పట్టుకుంటానని తెగ శపథాల మీద శపథాలు చేశావు, అప్పుడే ఓడిపోయావా అంటూ రెచ్చగొట్టాడు ఆమెని. విరక్తి నవ్వు నవ్వింది జ్వాల. చెప్పు బేబీ, అలా నవ్వుతున్నావేంటి? నిజంగా నన్ను పట్టుకోవడంలో నువ్వు ఓడిపోయావు కదా? అయితే నా కాళ్ళు పట్టుకొని నేను ఓడిపోయాను అని చెప్పు, అప్పుడు చెబుతాను మీ నాన్నని ఎందుకు చంపాను అనగానే అతన్ని షార్ప్గా ఓ చూపు చూసి, ఈ జ్వాల చావనైనా చస్తుంది కానీ నీలాంటి దుర్మార్గుడి కాళ్ళు ఈ జన్మలో పట్టుకోదు. అయితే వచ్చే జన్మలో ఏదైనా ఛాన్స్ ఉంటుందా పాప? అప్పుడు పట్టుకుంటావా నా కాళ్ళు అన్నాడు వెటకారంగా. రేయ్ అని కాలర్ పట్టి చంపేస్తా ఎక్కువ మాట్లాడితే. ఏంటి నీకు నన్ను ఏదైనా చేయడానికి నీ కండబలం ఉండొచ్చు, కానీ నా మనసును మాత్రం ఎప్పటికీ గెలుచుకోలేవు, గుర్తుపెట్టుకో. అయినా నేను తింటే ఏంటి, తినకపోతే ఏంటి, ఎంతో ప్రేమ ఉన్నవాడిలాగా ప్రవర్తిస్తున్నావు అంటున్న జ్వాలని చూసి కన్నింగ్ స్మైల్ ఇస్తూ, నువ్వు తినకుండా ఉంటే నీ ఆపరేషన్ ఎలా పూర్తవుతుంది చెప్పు? నువ్వు నా గురించి తెలుసుకోవాలి, నా కళ్ళ ముందు నువ్వు ఓడిపోవాలి, అప్పుడు నా ఈగో సాటిస్ఫై అవుతుంది అన్నాడు. ఏయ్, మనిషికి కాన్ఫిడెంట్ ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెంట్ ఎప్పుడు పైకి లేవనివ్వదు, గుర్తుంచుకో. నేను చేస్తాను అనుకోవడం కాన్ఫిడెంట్, నేను మాత్రమే చేస్తాను అనుకోవడం ఓవర్ కాన్ఫిడెంట్. నువ్వు దొరకవు అని బానే అనుకుంటున్నావు, కానీ నేను దొరకబడితే ఏం చేస్తావు?
చెప్పగా నీ అంతలో నువ్వు నా గురించి తెలుసుకుంటే డెఫినెట్గా నువ్వు అడిగినట్లు నా ప్రాణాలు నీకు ఇస్తాను అని అన్నాడు అంతే కాన్ఫిడెంట్గా. అతని కాన్ఫిడెంట్కి నవ్వొస్తుంటే శబాష్, ఇప్పుడు నచ్చావు అద్వైతనంద అంటూ ప్లేట్ మొత్తం పూర్తి చేసి వాటర్ తాగి అతన్ని చూడను కూడా చూడకుండా తన రూమ్కి వెళ్ళిపోయింది జ్వాల. వెళ్తున్న తనని అలాగే చూస్తూ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఏంట్రా ఎందుకొచ్చావు? ఎంతమందిని పొట్టన పెట్టుకుంటావు? నా హయాంకి వచ్చి నాకే సవాలు విసురుతావా ఈ అద్వైత్ నందాకి? హా, ఇప్పుడు చెప్పు, నువ్వు ఎవరు, ఎక్కడి నుండొచ్చావు, నీ వెనక ఎంతమంది ఉన్నారు, అసలేం స్కామ్ చేస్తున్నారు? చెబితే ప్రాణాలతో వదిలేస్తాను, లేకపోతే ప్రాణాలు తీస్తాను అనుకున్నావా? లేదు, నీ ఊహ కూడా అందకుండా నరకం అంటే ఏంటో చూపించి చంపేస్తా. చెప్పు, ఎవరు నువ్వు అంటున్న అద్వైత్ మాటలకి ఈవిల్ స్మైల్ ఇస్తూ వాడి పాయింట్ జిప్ కిందకి లాగి చూపించాడు. అలా చూపించిన మరుక్షణం జేమ్స్ అంటూ గర్జించాడు నంద. ఒక్కసారిగా ఉలిక్కిపడి బాయ్ అంటూ అలర్ట్ అయ్యి నిలబడ్డారు చుట్టూ. వాడిని గట్టిగా పట్టుకోండి అని చెప్పగానే వాళ్ళ బలమైన చేతులలో బంధింపబడ్డాడు నంద. తన మనిషికి సైగ చేయగానే సీజర్ తీసి నంద చేతిలో పెట్టాడు. ఏంట్రా నాకే చూపిస్తావా? ఇప్పుడు చూపించు, ఎలా చూపిస్తావో అంటూ వాడి నోట్లో క్లాత్ కుక్కి చూపించిన దాన్ని నిర్దాక్షిణ్యంగా కట్ చేసి పడేశాడు. వాడు అరుపు బయటకు రాకుండా నోట్లో క్లాత్ పెట్టడం వల్ల కళ్ళు పెద్దవి చేసి నరకం చూస్తూ కింద పడ్డాడు. వాడు అలా పడగానే నోట్లో ఉన్న క్లాత్ బయటకు తీయగానే దిక్కులు పెక్కటిల్లేలా నొప్పితో అరుస్తున్నాడు వాడు. అద్వైతనంద కళ్ళల్లో పెదవుల్లో కిల్లింగ్ స్మైల్ వచ్చి చేరింది. ఏంట్రా చచ్చిపోవాలనిపిస్తుందా? రోజు రోజుకి ఈ టార్చర్ కంటే నరకమే బాగుంటుందేమో అన్నంత బాధని ఫ్రీగా నేను ఇస్తాను. Don't worry Masood bye అన్నాడు అద్వైతనంద. నా పేరు నీకెలా తెలుసు అన్నట్లు కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు నొప్పితో విలవిలలాడుతూ. నీకోసం నీ వాళ్ళు కుక్కల్లాగా తిరుగుతున్నారు. నువ్విక్కడ ఉన్న సంగతి మాకు నీకు తప్ప మరో వ్యక్తికి తెలీదు. నా పౌరులని పైశాచికంగా హింసిస్తావా చెత్తనా కొడకా? నువ్వెంత నీ బ్రతికెంత అంటూ వాడిని కాలితో ఒక తన్ను తన్ని, నీకు నీ వాళ్ళకి మమ్మల్ని టచ్ చేయాలంటే ఉచ్చ పోసుకునేలా చేస్తా. ఈ సింహంతో పెట్టుకున్నారు. ఉంది మీకు ముందుంది మసూద్, లెక్క పెట్టుకో. ఇప్పటి నుండి ఒక్కొక్కడికి ప్రాణాలతో ఉండాలన్న వణుకు పుట్టేలా చేయకపోతే ఈ అద్వైత్ ధ్రువన్నే కాదు అనగానే అలాగే గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ, నువ్వు అంటూ ఆశ్చర్యంగా చూస్తుంటే, ఎస్, నీ దేశానికి వెపన్స్ సప్లై చేసేది నా కంపెనీనే, ఏంటి షాక్ అయ్యావా అంటూ వాడి ముందు కూర్చొని క్రాస్ లెగ్స్ వేస్తూ ఖాళీ షూ వాడి ఫేస్ ముందు పెట్టి ఊపుతూ ఉన్నాడు. నీలాంటి వాళ్ళకి అద్వైత్ నంద, మంచి వాళ్ళకి అద్వైత్ ధ్రువన్ అంటూ వీడికి నీళ్ళివ్వకండి, తిండి పెట్టకండి, నిద్రపోనివ్వకండి. బాయ్, అలా చేస్తే చస్తాడు కదా అన్నాడు జేమ్స్. చస్తే చావనివ్వు, భూమికి భారమైన తగ్గుతుంది. కానీ పై ఆఫీసర్స్కి ఏం సమాధానం చెబుదాం జేమ్స్ అంటూ గర్జించాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి ఎస్ సార్ అంటూ సెల్యూట్ చేస్తూ స్టిఫ్గా నిల్చున్నాడు. నా మాటే ఫైనల్, ఎలా చెబితే అలా చేయండి అని చెప్పి షర్టుకున్న గాగుల్స్ తీసి కళ్ళకి తగిలిస్తూ యాటిట్యూడ్ వాక్తో అతని కార్ దగ్గరికి రాగానే డ్రైవర్ వినయంగా కార్ డోరు ఓపెన్ చేయగానే వెళ్ళి కూర్చున్నాడు. ఇక అతను కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు డ్రైవర్. కాసేపటికి ఒక పెద్ద ఆఫీస్ ముందు కార్ ఆగింది. స్టైల్గా కార్ దిగి అలా సింహంలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళగానే ఆఫీస్ స్టాఫ్ అంతా లేచి నిలబడ్డారు. ఎన్నడూ లేనిది చైర్మన్ సార్ ఆఫీస్కి ఎందుకొచ్చారు అని కంగారు పడుతున్న సీఈఓ, సార్ ఇన్స్పెక్షన్కి వచ్చారు అనగానే అతడి గుండెల్లో గుబులు మొదలైంది. అద్వైత్ నేరుగా తన క్యాబిన్కి వెళ్ళి సీఈఓని పంపించమని చెప్పగానే ఓకే సార్ అంటూ పరిగెత్తుకుంటూ సీఈఓ క్యాబిన్కి వెళ్ళి అద్వైత్ సార్ రమ్మంటున్నాడు అని చెప్పగానే ఆయనకి ఒంట్లో వణుకు మొదలైంది. ఇక అడుగులో అడుగు వేస్తూ చైర్మన్ అద్వైత్ ధ్రువన్ ఛాంబర్కి వెళ్ళాడు. C E O Vishwa, may I come in sir అన్నాడు. కమ్ అన్నట్లు హెడ్ వేవ్ చేశాడు. ఇక లోపలికి వెళ్ళి ఫైల్స్ అన్నీ అద్వైత్ సార్ ముందు పెట్టి నిల్చున్నాడు. సిట్ అంటూ ఫైల్స్ని చేతిలోకి తీసుకొని లైన్ టు లైన్ చెక్ చేస్తూ ఉంటే సీఈఓకి చెమటలు పట్టిస్తున్నాయి. టిష్యూ పేపర్ తీసి సీఈఓ చేతిలో పెట్టాడు అద్వైత్. గతుక్కుమన్నాడు సీఈఓ. ఇక అతని చేతిలో ఉన్న టిష్యూ తీసుకొని తుడుచుకుంటూ అలాగే బెదురు చూపులు చూస్తున్నాడు. ఒక ఫైల్లో అన్ని ఎర్రర్స్ ఉండడంతో తీసి అతని మొహాన విసిరి చెక్ it అన్నాడు బేస్ వాయిస్తో. అతని వాయిస్కి ఉలిక్కిపడి కంగారుగా చెక్ చేస్తూ ఉంటే నిజంగానే చాలా మిస్టేక్స్ జరిగాయి ఆ ఫైల్లో. ఈ ఫైల్ ఎవరు ఫినిష్ చేశారో వాళ్ళకి రిజైన్ లెటర్ ఇచ్చి ఇంటర్వ్యూ బోర్డు పెట్టేసేయ్ అంటూ షార్ప్గా చూశాడు. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సీఈఓ. చైర్మన్ ఛాంబర్ నుండి బయటకు వచ్చే వరకు అతని ఒంట్లో వణుకు తగ్గలేదు. గుండెల మీద చెయ్యి వేసుకొని అమ్మయ్యా అనుకున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.